నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి మనం ఏదైనా కొనుగోలు చేసిన వస్తువులు కానీ, లేకపోతే మన యొక్క కుటుంబానికి కావచ్చు, బంధువులకు కావచ్చు, మనం కార్గో ద్వారా అయితే సామాన్లు పంపిస్తూ ఉంటాము. అలాగే చాలామంది కువైట్ నుంచి కార్గో ద్వారా మనం చూసుకుంటే సామాన్లు పంపిస్తూ ఉంటాము. అలాగే నేను చెప్పేది ఏంటంటే, చాలామంది యూసఫ్ కార్గో ద్వారా అయితే కార్గోకు సామాన్లు వేస్తూ ఉంటారు. కానీ ఫిలిప్పీన్ దేశానికి సంబంధించి మనం చూసుకుంటే ఒక వ్యక్తి కువైట్లో పనిచేస్తూ ఉన్నాడనమాట. అతనైతే ఒక కార్గో సర్వీసులో అయితే ఈ యొక్క సామాన్లు పంపించడం జరిగింది. అతను 2022లో ఫిలిప్పీన్ దేశానికి సామాన్లు పంపిస్తే దాదాపు 3 సంవత్సరాల తర్వాత ఆ యొక్క సామాన్లు అయితే ఫిలిప్పీన్ దేశానికి చేరడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఫిలిప్పీన్స్లోని కీడాపవన్ నగరంలోని ఒక గ్రామంలోని ఒక ఫిలిప్పీన్ కుటుంబం ఇటీవల కువైట్లో పనిచేస్తూ ఉన్న ఒక బంధువు మనం చూసుకుంటే 2 బాలిక్ బయాన్ పెట్టెలు ఏవైతే ఉన్నాయో అవి అందుకున్న తర్వాత హృదయపూర్వక ఆనందం మరియు సంతోషాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. అతను 2022లో అయితే కువైట్ నుంచి అతని యొక్క కుటుంబానికి అయితే వస్తువులైతే పంపించడం జరిగిందనమాట. అలాగే ఎక్కడో అక్కడ ఆ యొక్క సామాన్లు అయితే స్టక్ అయిపోవడం జరిగింది. కార్గో వాళ్ళకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ వెళతాయని చెబుతూ ఉన్నారు. కానీ లాస్ట్కు అతనైతే ఆశలు వదిలేసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల కోసం మనం చూసుకుంటే అతడు చాలా రోజుల నుంచి జీతాన్ని కూడబెట్టుకుని అయితే మొత్తం వస్తువులన్నీ కొనుగోలు చేయడం జరిగింది. ఆహార పదార్థాలు మినహా ఏవైతే చాక్లెట్లు కానీ అవి ఏవే ఉన్నాయో అవి మినహా మిగతా బట్టలు కానీ లేకపోతే ఇతర లగేజ్ ఏదైతే ఉందో అది సేఫ్గా చేరిందని చెప్పేసి ఆ యొక్క ఫిలిప్పీన్ కుటుంబం ఆనందం వ్యక్తం చేసింది. వ్యక్తిగత వస్తువులు మరియు అలాగే ప్యాకేజీలు అలాగనే ఉన్నాయని చెప్పేసి 3 సంవత్సరాల తర్వాత వచ్చినా సరే కానీ ఆ డబ్బు ఏదైతే ఉందో కష్టపడి సంపాదించిన డబ్బు ద్వారా ఫిలిప్పీన్ వ్యక్తి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు ఎంతో ప్రేమగా మనం చూసుకుంటే ఆ యొక్క వస్తువులు పంపించడం జరిగింది. నిజంగా మనం చేసిన కష్టం ఎక్కడికి పోదని చెప్పేసి ఈ యొక్క సంఘటన కూడా రుజువు చేస్తూ ఉంది. 3 సంవత్సరాల తర్వాత అంటే కరోనా మహమ్మారి ముగిసి లాక్డౌన్లన్నీ అయిపోయిన తర్వాత అతనైతే 2022లో ఈ యొక్క వస్తువులైతే పంపించడం జరిగింది. 3 సంవత్సరాల తర్వాత కార్గో ఇంటికి చేరుకోవడంతో ఆ యొక్క కుటుంబం కూడా ఆనందం వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఫిలిప్పీన్ వాళ్ళు మనం చూసుకుంటే మనమైతే అట్టపెట్టెల్లో ప్యాకింగ్ చేస్తూ ఉంటాము. వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద చెక్క బాక్సులు ఉంటాయి కదా, చాలామంది చూసే ఉంటారు. ఆ యొక్క చెక్క బాక్సుల్లో ప్యాకింగ్ చేసి పంపిస్తూ ఉంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.